వైఫల్యం ఈ పదం వినగానే మనలో చాలామందికి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. కాని ఒకవేళ మనం చేసే పొరపాట్లే మనల్ని కోటీశ్వరులుగా మార్చే మెట్లయితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం కిమ్ పెరెల్ రాసిన the మిస్టేక్స్ దాట్ మేడ్ మీ ఎ మిలియనీర్ పుస్తకం ఆధారంగా ఫెయిల్యూర్ని సక్సెస్కి ఫ్యూయల్గా ఎలా మార్చుకోవచ్చో తెలుసుకోబోతున్నాం. అసలు ఈ పుస్తకం చెప్పే ముఖ్యమైన విషయం ఇదే: ముందుకు సాగడానికి వైఫల్యం చెందడానికి ఒక అనుమతి పత్రం. సింపుల్గా చెప్పాలంటే, పొరపాట్లు చేయడం అనేది ఒక ఫుల్ స్టాప్ కాదు, అది మన గ్రోత్కి మనమే ఇచ్చుకునే ఒక గ్రీన్ సిగ్నల్. ఈ ఒక్క ఆలోచన ఉందే, అది మన మొత్తం జర్నీనే మార్చేయగలదు. అవును, ఎదురు దెబ్బలు మనల్ని కింద పడేసేవి, అవే మనల్ని పైకి లేపే అసాధారణ విజయాలుగా ఎలా మారతాయి? ఇది నిజంగా $1 మిలియన్ ప్రశ్న. ఈరోజు మనం సరిగ్గా ఇదే సీక్రెట్ని డీకోడ్ చేయబోతున్నాం. అడ్డంకులను అవకాశాలుగా మార్చుకోవడం ఎలాగో చూద్దాం. సరే, మరి ఈ పాఠాలన్నీ మనకెవరు చెప్తున్నారు? అసలు ఈ టాపిక్ మీద మాట్లాడటానికి ఆమెకున్న అర్హత ఏంటి? రండి, ఒకసారి రచయిత్రి కిమ్ పెరెల్ జర్నీని చూద్దాం. ఆలోచించండి, కిమ్ పెరెల్ తన బిజినెస్ ఎంపైర్ను ఎక్కడి నుంచి మొదలుపెట్టారో తెలుసా? వాళ్ల కిచెన్ టేబుల్ దగ్గర్నుంచి. ఆమె ఎన్నో కంపెనీలు స్థాపించి వాటిని మిలియన్ల డాలర్ల విలువకు తీసుకెళ్లారు. ఆమె చెప్పేవి ఏవో పుస్తకాల్లో చదివిన థీరీలు కాదు, ఫెయిల్యూర్స్ అనే కొలిమిలో కాలి అనుభవంతో పండిన నిజాలు. అందుకే ఆమె మాటల్లో అంత పవరుంటుంది. ఈ పుస్తకంలో ఒక చాలా పవర్ఫుల్ ఐడియా ఉంది. అదే $1 మిలియన్ లెసన్. ఏంటిది? సింపుల్. మనం చేసే ప్రతి తప్పులో, ప్రతి ఫెయిల్యూర్లో ఒక $1 మిలియన్ విలువ చేసే పాఠం దాగి ఉంటుందన్నమాట. మనం దాన్ని ఒక లాస్లా చూడటం ఆపేసి ఒక లెసన్లా చూడటం మొదలుపెడితే చాలు, అసలు గేమంతా ఇక్కడే మారుతుంది. ఓకే, సో ఈ పుస్తకం మెయిన్ ఫోకస్ ఏంటంటే మనం కామన్గా చేసే 10 తప్పులు. ఇవి మన కెరియర్నే దెబ్బతీయగలవు. వాటిని ఎలా గుర్తించాలి, ఎలా సరిచేసుకోవాలి అనేదే ఈ పుస్తకం మనకు నేర్పిస్తోంది. ఇందులో మొత్తం 10 తప్పుల గురించి వివరంగా చెప్పారు. ప్రతి తప్పు, దానివల్ల వచ్చే నష్టం, ఇంకా దాన్ని ఎలా పాజిటివ్గా మార్చుకోవాలి. ఈ ఫ్రేమ్వర్క్ చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. ఉదాహరణకి, అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాకే మొదలు పెడదామని వెయిట్ చేయడం. ఇది మనకొచ్చే అవకాశాల్ని మనమే చంపేసినట్టు. దాని బదులు పర్ఫెక్ట్ కాకపోయినా పర్లేదు, మొదలు పెట్టడమే ముఖ్యం. అలాగే ఫెయిల్ అవుతామనే భయం, దాన్ని కూడా నేర్చుకోవడానికి దొరికిన ఒక ఛాన్స్లా చూస్తే మన గ్రోత్ని ఇంకెవరూ ఆపలేరు. సరే, ఏ పుస్తకం కూడా పర్ఫెక్ట్ కాదు కదా. మరి ఈ ఫ్రేమ్వర్క్లో ఉన్న అసలైన బలాలు ఏంటి? అలాగే మనం కాస్త జాగ్రత్తగా గమనించాల్సిన లిమిటేషన్సే ఉన్నాయి? ఇప్పుడు ఒక బ్యాలెన్స్డ్ వ్యూతో చూద్దాం.
ఈ పుస్తకంలో ఉన్న బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఫెయిల్యూర్ని గ్రోత్కి ఫ్యూయల్గా మార్చడం. ఇది చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. కానీ కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. ఒకటి, ఈ పాఠాలన్నీ దాదాపుగా రచయిత్రి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ మీద ఆధారపడి ఉన్నాయి. రెండోది, ఫెయిల్యూర్ వల్ల వచ్చే మెంటల్ స్ట్రెస్, ఆ ఎమోషనల్ పెయిన్ని ఎలా హ్యాండిల్ చేయాలనే దానిపై ఇంకాస్త డెప్త్ ఉంటే బావుండేది. సరే, ఇదంతా బాగుంది. ఈ నాలెడ్జ్ని యాక్షన్లోకి ఎలా తీసుకురావాలి? అంటే థియరీ నుంచి ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? మనం చేసే తప్పుల్ని మనకు ప్లస్ పాయింట్స్గా మార్చుకోవడానికి ఒక క్లియర్ 4 స్టెప్ ప్లాన్ ఉంది. అదిప్పుడు చూద్దాం. ఈ 4 స్టెప్ ప్లాన్ చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. స్టెప్ 1, మన తప్పుల్ని మనం గుర్తించాలి, ఆడిట్ చేసుకోవాలి. స్టెప్ 2, ఆ తప్పుల గురించి మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. అయ్యో తప్పు చేశానే అనుకోకుండా, ఓకే ఏం నేర్చుకున్నాను అని ఆలోచించాలి. స్టెప్ 3, చిన్న చిన్న యాక్షన్స్ తీసుకోవాలి, చిన్న ప్రయోగాలు చెయ్యాలి. చివరిగా స్టెప్ 4, ఈ కొత్త అలవాట్లని మన రొటీన్లో ఒక భాగం చేసేసుకోవాలి. అంతే, ఇది మనల్ని సెల్ఫ్ అనాలిసిస్ నుంచి పర్మనెంట్ ట్రాన్స్ఫర్మేషన్కి తీసుకెళ్తుంది. సరే, మనమిప్పుడు ఆల్మోస్ట్ ఎండింగ్కొచ్చేసాం. మరి ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం తీసుకోవాల్సిన అసలైన కీ పాయింట్ ఏంటి? ఫైనల్ టేక్అవే ఏంటి?
ఒక్క విషయం మాత్రం మనం మైండ్లో బలంగా ఫిక్స్ చేసుకోవాలి. సక్సెస్ అవ్వడమంటే తప్పులు చేయకుండా ఉండడం అస్సలు కాదు. ఎందుకంటే అది ఇంపాసిబుల్. అసలది సక్సెస్కి దారే కాదు.
అసలైన స్కిల్, అసలైన సక్సెస్ ఎక్కడుందంటే జరిగిన తప్పుల్నుంచి మనం ఎంత బాగా నేర్చుకుంటున్నామనే దానిలో ఉంది. తప్పుల్ని ఆపడంలో కాదు. జరిగిన ప్రతి తప్పు నుంచి ఒక పాఠం నేర్చుకొని ఇంకా స్ట్రాంగ్గా, ఇంకా స్మార్ట్గా ముందుకు వెళ్ళటమే అసలు మ్యాటర్. ప్రతి పొరపాటు మనకు దొరికిన ఒక అవకాశం.
ఈ విశ్లేషణని మనం ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి. మన జీవితంలో మనం చేసిన ఒక్క తప్పు మనకు నేర్పించిన అత్యంత విలువైన పాఠమేంటి? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఆ పాఠమే మన ఫ్యూచర్ సక్సెస్కి ఫౌండేషన్ కావచ్చు.